చేసిన ప్రతిసారి నేను అడిగాను సార్ అన్నకు.
అని ఐడి ఇచ్చినారు సార్ వాళ్ళు.
చదువుకున్నాడు కదా సార్
అతను ఒక విషయం చెప్పేది ఇప్పుడు అతను మా ఉద్యోగాల నుంచి పక్కకున్నాడు చాలా రోజులు.
చెప్పండి.
అతను ఏం చేశాడంటే ఈ యాప్ని అతను కూడా డబ్బులు కట్టి ఫోన్ యాప్ ద్వారా డబ్బులు అతను కూడా మీరు బాధపడేది, మీ డబ్బులు పోయింది మీరు బాధపడాలి తప్ప అక్కడ జరిగింది ఏందనేది విచారిస్తాం.
చేయండి సార్. అక్కడ కింద ఒక మామూలు జనరల్ స్టోర్ ఉంది సార్.
వ్యక్తిగతంగా అతను చేసి దీంట్లో ఈ యాప్లో అతను పోయి చొరబడి దాన్ని చేసేంత ఇది అతనికి యాక్సెస్ లేదు. ఎందుకంటే ఇది యాప్ ఇండియాలో ఎక్కడైనా ఓపెన్ అవుతారు. ఈ ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే కొద్ది రోజులు జరిపించేది ఆ యాప్ మళ్ళీ అక్కడి నుంచి జరిపేసి ఇంకో కొత్త చోట ఓపెన్ చేసేది. ఇలా ఆన్లైన్లో ఇది యాప్ చేస్తా ట్రాన్సాక్షన్స్ ఆకర్షణ చేసేది, డబ్బులు పడినా కొంతమందికి డబ్బులు పంపించేది, తర్వాత అందరూ ఫాలో అయిపోయినాక దాన్ని అక్కడ క్లోజ్ చేసేది. ఇలా ఫోన్ యాప్లు ఇంతకుముందు మేము గతంలో చెప్పున్నాం, ఫోన్ యాప్లు నమ్మద్దండి ఇలా.
అందుకోసమే కదా సార్ ఫోన్ యాప్లు నమ్మకుండా మనిషి ఆఫీస్ ఓపెన్ చేసి నమ్ముతారా?
ఆయన
అది లెక్కించాడు ఎక్కువ.
చూడండి సార్ ఆఫర్లు. అప్పుడు నేను అడిగినాను, అన్న ఎట్లా అన్నా ఇది అంటే మీ ఫోన్ పే వేసేదా అన్న అడిగినాను. అమ్మ ఫోన్ పే వేయాల్సిన అవసరం లేదమ్మా, నీకు ఒక లింక్ పంపిస్తాను, ఆ లింక్ నుంచి మీరు ఓపెన్ చేసి మీ ఫోన్ పే నుంచి బై చేయండి అన్నాడు.
మీరు ఏదైనా కంప్లైంట్ ఆధారాలు తీసుకొని దానికి సంబంధించి మీరు మాకు కంప్లైంట్ ఇస్తే తప్పకుండా కేసు కట్టి విచారిస్తాం. నువ్వేం దీంట్లో కంగారు పడాల్సిన పని లే.
కంగారు పడాల్సిన అవసరం
ఫస్ట్ మీకు అసలు ఇట్లా ఒకటి ఉంది, డబ్బులు వస్తాయి, మీకు ఎవరు చెప్పారు?
రెడ్డి శేఖర్.
రెడ్డి శేఖర్ అని అతను చెప్పాడు. అతని ద్వారా మళ్ళీ ఇతని దగ్గరికి
ఇతని దగ్గరికి వెళ్ళాం, ఆయన మాట నమ్మలేదు మేము. ఆఫీసు
సార్ ఇంకోటి సార్, అతను ఫస్ట్ లో మనకు చెప్పినాడు కదా, ఆఫీస్ ఊరికి ఓపెన్ చేశాను, 2 రోజులు ఉన్నాను, మళ్ళీ మూసేశాను, వీళ్ళతో కూర్చొని మాట్లాడినట్టు ఇవన్నీ జరిగినాయి కదా సార్.
యాడికి ఉన్నాయా పైసా పోదు మీది అని చెప్పినాడు సార్.
యాడ కూర్చోబెట్టి చెప్పినాడు మా మీకు?
ఆఫీస్ లోనే కూర్చోబెట్టి
ఫస్ట్ అతను ఆఫీస్ లో అసలు నేను ఎవరిని కూర్చోబెట్టలే అన్నాడు కదా సార్ ఇంతకుముందు.
ఆగండి ఆగండి.
గతంలో నుంచి కూడా ఉండండి సార్. ఎస్పీ గారు మీ ఈ విధంగా మీ దృష్టికి అది రాలేదు.
రాలేదు ఎప్పుడు, నేను విందులో కూడా వినలేదు. వినింటే మేము అసలు చేసే వాళ్ళమే.
పోలీసులు పట్టించుకోలేదా?
ఎస్ఐ సార్కి ఇచ్చినాము, ఎస్ఐ సార్ రిపేర్ చేస్తాను అని చెప్పారు. సార్ చెప్పారు.
ఇప్పుడు మీ సమస్య ఏంటి మా?
మాకు డబ్బులు రావాలి, మేము డబ్బులు వేసినాము.
మీరు కంప్లైంట్ ఇచ్చినారా?
కంపెనీకి వేయలేదు సార్ మేము కంపెనీకి డబ్బులు వేయలేదు. నేను కంపెనీకి డబ్బులు వేయలేదు. నా కంపెనీ ఆధారం లేదు సార్, ఫోన్ పే ఒకటే నాకు ఆధారము.
ఫోన్ పేనే కలర్ జిరాక్స్ చేసుకొని ఆ లిస్ట్ మేము తెప్పిస్తాం, బ్యాంక్ స్టేట్మెంట్ అకౌంట్ నెంబర్
తీసుకున్నాను చూడండి సార్, నేను ఆల్రెడీ ఎస్ఎస్ఆర్ ఇచ్చినాను స్టేట్మెంట్ తీసుకున్నాను సార్. కూర్చోబెట్టి నాకు ఎంత వేసినావు ఏం చేసినావు అని రెడ్ మార్క్ వేశారు సార్.
ఎంత కట్టినావమ్మా నువ్వు?
2 లక్షలు కట్టినా నేను.
2 లక్షలు.
1 లక్ష
2 లక్షలు సార్.
నేను 1 లక్ష
ఇదంటే చూడండి మీరు.
ఇది కాదమ్మా, ఇప్పుడు ఇంతకు ముందు అడిగినాం కదా,
ఫోన్ పే ద్వారా 1,00,000 రూపాయలు వేశారు.
అన్నకి వేసింది లక్షే కదా.
నేను వచ్చేసి యాప్ లో లక్ష కట్టినా.
ఐసా బోలో
ऐसा मैं बोलती हूँ सर.
ఫోన్ పే ద్వారా 1,00,000 రూపాయలు వేసారంట, యాప్ 1,00,000 రూపాయలు వేసారంట.
అదే చెప్పేది, ఈమె ఫోన్ పే ద్వారా 1,00,000 రూపాయలు కట్టింది. డైరెక్ట్ గా ఈమె యాప్ లోకి 1,00,000 రూపాయలు
1,00,000 రూపాయలు.
అడిగి వేసినాను కదా సార్, నేను అడగకుండా వేయలేదు అన్న.
సార్ చెప్పినారా మీకు?
మీకే అడిగేస్తున్నారు సార్.
సైమనే
కాదు, ఎవరు మాటలు నమ్మద్దని చెప్పి పదే పదే గ్రూపుల్లో పోలీసు
సార్, నేను డిపార్ట్మెంట్ ఉన్నానమ్మా, నేను ఆఫీస్ ఓపెన్ చేశాను కదా, నేను చెప్తా అంటే తెలియదు ఏ విషయం నేను చెప్పడం లేదే, అన్న ముందర కూడా చెప్తాను నేను. వేసినాను కాబట్టి నేను.
ఆమె ఊరు మో ఇద్దరా కుమార కోసం సుండుపల్లి చో उन्होंने बोला तो सुना नहीं सर, इसके कहने जाको बात करे तुम.
इसी बात में भरोसा करी नहीं है.
ऐसा रहना माँ.
मैं जाकर खुद उसके ऑफिस में मिलकर बात कर कुछ मैं उसे पैसा भी मैं पैसे इन्वेस्ट करी मैं दूसरा क्या भी नहीं. हाँ, अब देखो तुम ऑफिस से ओपन कराने कर को बोलता.
మీకు చెప్పింది ఆ పిల్లడమ్మా రెడ్డి శేఖరా?
Red rock power limited.
అంతా సున్నిపల్లి బాబా, సోప్ సున్నిపల్లి వాళ్ళే.
हाँ सर.
ఆఫీస్ లేదని.
మేము సుండుపల్లి మ్యాటర్ మాట్లాడతాం, RAYACHOTY మ్యాటర్ మాట్లాడలే.